Hi, I am Srinu. మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Srinugarikina. ఇప్పుడు నేను మీ ముందుకు ఒక మంచి టాపిక్తో వచ్చేసాను. అది ఏమిటంటే, చెప్పే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ ఎంటర్ చేసి నేను పంపిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది అని చెబుతున్నాను. ఓకే, టాపిక్ వెళ్తున్నాం. ఇప్పుడు ఈ టాపిక్ ఏమిటంటే, ఈ 5 లక్షణాలున్న భర్త తన భార్యను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. ఆ 5 పాయింట్లు ఏమిటి? మొదటగా తీసుకున్నట్లయితే, మొదటి పాయింట్, తన భార్య మీద ఉన్న కోపం తన భర్త గట్టిగా అరవడు. తన భార్య మీద కోపం వచ్చింది, ఆ కోపం వచ్చినప్పుడు తన భర్త గట్టిగా అరవడు. అంటే తన భార్య మీద కోపం వచ్చింది, కొట్టాలన్నా కసరాలన్నా లేకపోతే తిట్టాలన్నంత కోపం వచ్చింది, కానీ గట్టిగా అరవడు. ఎందుకు? తన భార్య మీద ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి తన భార్యను. రెండో పాయింట్ తీసుకున్నట్లయితే, భార్యను ఎన్నడూ అనుమానించడం కానీ అవమానించడం కానీ చెయ్యడు భార్యను, తన భార్యను. ఎందుకంటే తన భార్య మీద ఉన్న నమ్మకం మరియు ఆప్యాయత, ప్రేమ, అందువల్ల తన భార్యను ఎప్పుడు కూడా అనుమానించడం కానీ అవమానించడం కానీ చేయడు. మూడో పాయింట్ తీసుకున్నట్లయితే, తన భార్య గురించి ఇతరులతో చులకనగా మాట్లాడడు. ఎందుకు? తన భార్య గురించి తన భర్తకు తెలుసు, అందువల్ల తన భార్య గురించి ఇతరులతో చులకనగా మాట్లాడడు, మాట్లాడే అవసరం లేదు. ఎందుకంటే తన భార్య మీద ప్రాణం కంటే ఎక్కువగా తన భార్యను ప్రేమిస్తున్నాడు కాబట్టి. నాలుగో పాయింట్ తీసుకున్నట్లయితే, తన భార్యను ఇతర స్త్రీలతో పోల్చడు ఎన్నడూ కూడా. తన భార్య ఇతర స్త్రీలతో పోల్చడు. తను అందంగా ఉంది, నువ్వేమిటి ఇలా ఉన్నావు, తను డబ్బు సంపాదిస్తుంది, నువ్వేం చేస్తున్నావు అని ఇతర స్త్రీలతో తన భార్యను పోల్చడు. తన భార్య ఎలా ఉన్నా తనకు ఆనందమే, తన భార్య మీద ఉన్న నమ్మకమే తనకు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే ప్రేమ ఉంది కాబట్టి ఆ విధంగా ఇతర స్త్రీలతో పోల్చడు ఎన్నడూ కూడా. ఐదో పాయింట్ తీసుకున్నట్లయితే, తన భార్యపై ఉన్న ప్రేమను ఇతర స్త్రీలతో ప్రేమను ఆప్యాయతను పంచుకోవడం పట్టించుకోడు. అసలు ఇతర స్త్రీలతో ప్రేమను ఆప్యాయతను పట్టించుకోడు. తన భార్య ఉంటే చాలు, తన భార్య కావలసిందల్లా ఇస్తుంది, ఏం కావాలన్నా ఇస్తుంది, ఏం కావాలన్నా వండుతుంది, ఏం కావాలన్నా తెస్తుంది. తన భార్య మీద ఉన్న ప్రేమ, తన భార్యను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. ఈ విధంగా ఈ ఐదు లక్షణాలు ఉన్న భర్త తన భార్యను మాత్రం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. Okay, bye friends, thanks for watching, thank you so much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, నన్ను ఫాలో చేయండి. Okay, thanks for watching, thank you so much. Stop.